ఈరోజు ప్రపంచ సేవకుల దినోత్సవం. ప్రపంచ సేవకుల దినోత్సవం. సేవకులు అయి సేవ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రపంచ సేవకుల దినోత్సవపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక సేవకుడుగా నేను అనుకునేవాడిని ఒకప్పుడు, ఈ సేవ అంటే, ఈ సేవ చేసేవాళ్ళంటే పని బాట లేకుండా తిరుగుతూ ఉంటారు అనుకునేవాడిని. పని బాట లేకుండా తిరుగుతూ ఉంటారు, ఒక సంచి ఒకటి వేసుకుని ఉంటారు, తిరుగుతూ ఉంటారు అనుకున్నాను. తర్వాత దేవుడు పిలిచినప్పుడు, ఆ పిలుపుకు లోబడినప్పుడు తెలిసింది, సేవ అంటే అంటే పూల పాన్పు కాదు. సేవ అంటే పూల పాన్పు కాదు, సేవ అంటే చావు, దినదినము చనిపోవటమే. ప్రియమైన సేవకులందరికీ కూడా ఒక సేవకుడిగా నేను ప్రపంచ సేవకుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మీరు బలమైన పరిచర్య చేయాలి మీ కుటుంబాలతో, మీ సంఘాలతో. దేవుని రాజ్యంలో మనందరము సార్వత్రిక సంఘంగా దేవుని రాజ్యంలో ఉండాలి. అట్టి కృప దేవుడు ప్రపంచంలో ఉన్న ప్రతి సేవకుడుకు, వారి కుటుంబాలకి, వారి సంఘాలకి అనుగ్రహించును గాక. ఆమేన్. సేవలోకి వచ్చినాక తెలిసింది నాకు సేవ అంటే ఎలా ఉండిద్ది, సేవ అంటే ఎలాగ నడుచుకోవాలి, ఎలాగ ఉండాలి, ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి, ఎలాంటి కష్టాలు అనుభవించాలని చెప్పేసి ఇంకా ఇప్పుడు నేర్చుకుంటూనే ఉన్నాను, ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను, ఇంకా తెలుసుకుంటూనే ఉన్నాను. సేవ అంటే పూల పాన్పు కాదు. లోకం అనుకున్నది వీళ్ళు పని బాట లేనోళ్ళు, పదో తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు సేవకులు అని అనుకుంటుంది. అది పొరపాటు. దేవుడు ఎన్నుకుంటే తప్ప దేవుని సేవ చేయలేము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఎన్నుకోకుండా, దేవుడు పిలుచుకోకుండా, దేవుని అభిషేకం లేకుండా, దేవుని ఆత్మ లేకుండా దేవుని సేవ చేయలేం. చేసినా సరే అది నిలబడదు, ఏదో రోజున అది కుప్పకూలిపోతుంది. సేవలోకి వచ్చిన తర్వాత తెలుసుకున్నా నేను ఎలా మెలగాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రేమించాలి, ఎలా గౌరవించాలని చెప్పేసి సేవలోకి వచ్చిన తర్వాత నేను తెలుసుకున్నాను. ఇదంతా దేవుడిచ్చిన కృప. దేవుడు కొంత కొంతమంది మంది వ్యక్తుల్ని ఎన్నుకుంటాడు ఆయన పరిచర్య చేయటానికి, ఆయన చిత్తము నెరవేర్చుకోవటానికి. దేవుని నామానికి మహిమ కలుగును గాక.